జూలై 9 తారీఖు నాడు ఈ 29 చట్టాలని అమలు చేయాలి, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక కర్షక వర్గాలు నిరసన తెలియజేసిన, సమ్మె చేసిన ఈ నరహంతక మోడీ నరేంద్ర మోడీకి బుద్ధి రాక మొన్న బీహార్ ఎలక్షన్లో గెలవంగానే, అదేవిధంగా కర్రెలగుట్టల నుంచి పట్టుకొచ్చి హిడ్మాను అంతం చేయంగానే ఇక నా అంత మొనగాడలేరు, ఈ భారతదేశంలో నేనే ఏళ్తానని ఓ విర్రవీగుతూ ఇవాళ కార్మికులపై, కార్మిక హక్కులపై 29 చట్టాలను మనం అనేక మంది త్యాగదనులు సాధించిన చట్టాలను, ఇవాళ కార్మికులకు అనుకూలంగా ఉండే చట్టాలను దాన్ని తుంగలో తొక్కి ఇవాళ 4 లేబర్ కోడ్లను అమలు చేయడానికి బిల్లు పాస్ చేశాడు. అదేవిధంగా ఈ 4 కోడ్లను వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేస్తాం. ఈ నరేంద్ర మోడీ ఏవైతే వ్యవసాయ కూలీలు 3 సంవత్సరాలుగా చేసి వాళ్ళ హక్కులు ఏవైతే ఉన్నదో సాధించుకున్నారో, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది కార్మిక కర్షక విధానాలు వ్యతిరేకిస్తూ దాన్ని రద్దు చేసేదాకా కార్మిక వర్గం అంతా పోరాడుతుంది. అదేవిధంగా సింగరేణిలో కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేట్ శక్తులకు దారాదస్తం చేస్తూ ఉన్నాడు. కార్పొరేట్ శక్తులు వచ్చి మనల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు, కార్మికులకు ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మనకు సమ్మె చేసే చట్టం లేదు, ఉద్యోగ భద్రత లేదు, ఇలాంటి అనేక అంశాలు దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఆ 4 లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదని AITC పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇది ఆపేంత వరకు ఈ పోరాటం అలాగే అని తెలియజేస్తూ ఉన్నాం.